తెలంగాణ నగరాల్లో వేడి పెరిగిపోతుందని బాధపడుతున్నారా? దీన్ని ఎదుర్కొనే మార్గం ఇప్పుడు మన దగ్గర ఉంది. తెలంగాణ Cool Roof Policy 300 చదరపు కిలోమీటర్ల పైకప్పులను కవర్ చేసి వేడిని తగ్గించి ప్రజలకు ఉపశమనం కలిగిస్తుంది. ప్రత్యేకమైన కూల్ కోటింగ్లు, ప్యానెల్స్ సూర్యకాంతిని వాడుకొని ఇల్లు, కార్యాలయాలను చల్లగా ఉంచి విద్యుత్ ఖర్చును తగ్గిస్తాయి. ఇది వేడి గాలులను, విద్యుత్ బిల్లులను తగ్గించి జీవనాన్ని మరింత సౌకర్యవంతంగా మారుస్తాయి. పైకప్పులకు మాత్రమే కాదు, రోడ్లు, పాదచార మార్గాలు, సైక్లింగ్ ట్రాక్లపై కూడా వేడిని తగ్గించే పదార్థాలను ఉపయోగిస్తున్నారు. కొత్త నిర్మాణాలకు దీన్ని తప్పనిసరి చేశారు. ఇది భారతదేశంలో మొదటిసారి చేపట్టిన కూల్ రూఫ్ ప్రయత్నం. ఇది ప్రపంచ నగరాలకు ఆదర్శంగా నిలవచ్చు. Cool Roof Policy వేడిని తగ్గించి విద్యుత్ ఆదా చేసి నగరాలలో జీవనాన్ని మెరుగుపరుస్తాయి. వాతావరణ మార్పును ఎదుర్కొనే స్మార్ట్ పరిష్కారాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.